హాయ్ అండి, welcome back to our channel Machani Padma vlogs. Hi friends, మా హోటల్ స్టైల్ పూరీలు అనేది నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. చూడండి ఇక్కడ అండి, నేనైతే పూరి పిండి మూడు కేజీల దాకా తీసుకున్నాను. మీరు పూరి పిండి కావాలి అంటే సపరేట్గా ఉంటుందండి, మనం షాప్లలో దొరుకుతుంది అనమాట. ఆటా పిండి మంచి క్వాలిటీది అనేది తీసుకోండి. కొంచెం అంత సాల్ట్ వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టూ టేబుల్ స్పూన్స్ అనేది ఆయిల్ అనేది వేసుకోండి. ఇక్కడ ఒక్కటే గమనించాలి, మీరు ఎక్కువ ఆయిల్ ఎక్కువ వేసినా పరపరలాడిపోతాయి అన్నమాట, మెత్తగా అనేది రాదు. అటు తక్కువైనా బాగోదు. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. టూ నేను ఇక్కడ మూడు కేజీలకి రెండు చెంచాలు లేకపోతే మూడు, అంతేగాని ఎక్కువ మాత్రం వేయొద్దండి. నేనైతే టూ స్పూన్స్ అయితే వేసాను ఆయిల్ అనేది. ఆయిల్ వేసిన తర్వాత నీళ్ళండి మనకి కలుపుకునేంతవరకు నీళ్ళు అనేది తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి, అటు టైట్గా కలపకూడదు, అలానే అటు లూజుగా కలపకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలండి. ఇట్లా నొక్కితే మనకి మెత్తగా ఉంటుంది కదా, సాఫ్ట్గా. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది మీరు కవర్లో పెట్టేసి ఆ పక్కన పెట్టేసేయండి. అప్పుడు స్మూత్గా అయిపోయి పూరీలు అయితే భలే బూరలు పొంగినట్టు పొంగుతాయండి. హోటల్లో ఏమీ లేదండి, కొన్ని కొన్ని టిప్స్ అనేది పాటిస్తే పర్ఫెక్ట్గా ఇంట్లో కూడా మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా, నేను ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఉండల్లాగా చేసేసుకోవాలండి. కొంచెం పూరి పిండి పిండి తీసుకొని చపాతీలాగా ఇలా రుద్దుకోవాలన్నమాట. అటు ఇటు టర్న్ చేసుకుంటూ మొత్తం అనేది చపాతీస్ ఇలానే చేసుకోండి. అది చపాతీ కూడా ఒకవైపు మందంగా రాకూడదు, అలానే ఒకవైపు పలచన రాకూడదు, నాలుగు వైపులా సమంగా రావాలండి. అప్పుడే మీకు పూరీలు అనేది బాగా పొంగి బూరలు సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే వెన్నపూస ఎలా కరిగిద్దో అలా కరుగుతాయి అన్నమాట అండి. చూసారా, పూరి అనేది ఇలా చేసేసుకోండి. ఇంకొక పూరి కూడా అలానే చేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చే చూసుకోండి. పక్కా అండి, ఏమీ లేదు, సింపుల్గా అయిపోతుంది అనమాట. పూరీలు చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఈ పూరీలు అనేది హోటల్లో ఎంత సాఫ్ట్గా ఉంటాయో మీకు తెలుసు కదా. ఎక్కువ ఆయిల్ అనేది పోస్తే హార్డ్గా అయిపోయి టెంపర్ వచ్చేసిద్దండి పూరీలు. అలా రాకుండా ఉండాలంటే టూ స్పూన్స్ కాడికి ఎక్కువ అనేది ఆయిల్ వేయొద్దు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూరి అనేది ఇలా ఆయిల్లో వేసుకొని అట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. చూసారండి ఎంత బూరెల్లాగా పొంగుతున్నాయో కదా, ఎంత సాఫ్ట్గా అయితే ఉంటాయో అంత సాఫ్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మరొక పూరి కూడా ఇలా అనేది వేసేసుకోండి. ఏమీ లేదు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీది అనేది పూరి పిండి అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా సరే క్వాలిటీ పిండి అయితేనే మనకి బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా వస్తాయి. చూస్తున్నారా, మా హోటల్ స్టైల్ పూరీలండి, బూరెల పొంగినట్టు పొంగుతున్నాయి కదా. మీకు కూడా కావాలా? ఇంకెందుకు, ఈ వీడియో చూసేసి చేసేయండి. మంచి సాఫ్ట్గా ఉంటాయి, అలానే టేస్టీగా కూడా ఉంటాయండి పూరీలు. మా హోటల్ స్టైల్ పూరీలు రెడీ. ఎలా ఉన్నాయో నాకు చూసి కామెంట్ అనేది చేసేయండి. పూరి పిండి కలిపే విధానమే ఒకటేనండి, ఏమీ లేదు. కలిపే విధానం అలానే రుద్దే రుద్దే విధానం, ఈ రెండే మనకి కావాల్సినవి. ఈ రెండు కనుక పర్ఫెక్ట్గా చేస్తే పూరీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, బూరెలు లాంటి బాగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగా పొంగాయో. ఇలాంటి పూరీలు మీకు కూడా కావాలి అంటే ఇంకెందుకబ్బా, చేసేయండి. మన వీడియోస్ మొత్తం చూసేయండి. మంచి మంచి రెసిపీస్ అనేవి మన మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూసి నేర్చుకోండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి. ఇంకా చూడండి, ఇంకా రోజు డైలీ అనే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. డైలీ చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye friends.